కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ ప్రధానోపాధ్యాయులు నర్సీ సార్ గారికి, అదేవిధంగా శ్రీనివాస్ సార్ గారికి, శ్రేణి గారికి, అనిత టీచర్ మేడం గారికి, లలిత టీచర్ మేడం గారికి, విద్యార్థిని విద్యార్థులు అందరికీ శుభాభివందనాలు. అయితే ఈరోజు మనం ఈ విధంగా ఒక దగ్గర కలిసామంటే నిజంగా ఇది దైవ కృపగా నేను భావిస్తున్నాను. అంటే ఎప్పటి ఏ జన్మలో ఉన్నటువంటి ఉపాధ్యాయ విద్యార్థుల మధ్య ఉన్నటువంటి రుణ అనుబంధం ఇది నాకైతే అర్థం కావట్లేదు. ఇంతకుముందు ఒక రెండు సమావేశాలకి నేను ఇలాగే హాజరయ్యాను. అది అప్పుడు కూడా ఇప్పుడు కూడా ఎంత అంటే గురువుని ఇంత మంచిగా మీరు గుండెల్లో పెట్టి గుర్తుంచుకుంటారా అన్నటువంటి అంశం అన్నటువంటి నాకు నిజంగా ఇప్పుడు అర్థమవుతుంది. అయితే మా ఇంటిలో మా పాప ఝాన్సీ కూడా మీకు తెలిసి ఉండొచ్చు, తెలుసు కదా. ప్రాక్టికల్గా అంటే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం కానీ నాకు నిత్యం ప్రతిరోజు కూడా మేము గుర్తుంచుకుంటుంటాం అన్నమాట. ఎందుకంటే ఆమె ప్రతిరోజు లలిత టీచర్ గురిని కానీ, అనిత టీచర్ గురిని కానీ, శ్రీనివాస్ సార్ కానీ, దానియల్ సార్ గారిని, మూర్తి సారు, నర్సయ్య సారు అందరి విషయం చెప్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఎందుకంటే అక్కడ హిందీ ఏమో నాలుగు మొక్కలు వచ్చాయంటే డాడీ నిజంగా అది అనిత టీచర్ యొక్క మార్గదర్శకత్వం ఉంటుంది. నువ్వు అంటుంటా ఝాన్సీ, నువ్వు తెలుగు చెప్తావు, ఇంగ్లీష్ చెప్తావు, లేకపోతే ఏదైనా సరే చెప్పగలవు, కానీ హిందీ నువ్వు చెప్పగలవు చెప్పలేవు కదా డాడీ అంటాను. నాకు హిందీ నాలుగు హిందీ నాలుగు అక్షరాలు వచ్చాయంటే నిజంగా అది అనిత టీచర్ యొక్క గొప్పతనమే కదా అంటారు. అలాగే శ్రీనివాస్ సార్ గారు చిన్నప్పుడు మనం నిజంగా అనుకుంటాం, చిన్నప్పుడు వచ్చినటువంటి ఫార్ములాసే జీవితాంతం అవి గుర్తుంటాయి. అయితే ఇక్కడ మరొకటి మన సారు నర్సీ సారు టైంలో బైఫర్కేషన్ అయింది. ఒక విషయం మీకు చెప్తున్నాను, ఆయన యొక్క కృషి ఒకసారి. అప్పుడు బైఫర్కేషన్ అయినప్పుడు ఆయన వచ్చారు. ఆయన ఎవరు సారు డిఈఓ గారు?
మస్తానయ్య.
మస్తానే, సారీ మస్తానే డిఈఓ గారు వచ్చారు. ఆ డిఈఓ గారు ప్రైమరీ ఎవరు ఉన్నారు, హై స్కూల్ ఎవరు ఉన్నారు డివైడ్ చేస్తారు. నన్ను ప్రైమరీకి ఇచ్చారు. ప్రైమరీకి ఇస్తే నర్సీ సార్ ఏమన్నారంటే, సార్ నాయుడు సార్ ఉండాలి, హై స్కూల్ ఉన్నారు సార్ ఆయన అని చెప్పి మరి కొట్లాడి హై స్కూల్కి తీసుకొచ్చారు ఆయన. అయితే అప్పటికి మాలో శక్తి ఉండేది, అంటే ఇప్పుడు లేదని కాదు, ఆ ఇంట్రెస్ట్ అనేటువంటిది ఉండేది. బాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళము. ప్రిపేర్ అయ్యి వచ్చి నా సబ్జెక్టు తెలుగు కాదు, కానీ తెలుగు కూడా చెప్పేవాడును, ఇంగ్లీష్ కూడా చెప్పేవాడును, సోషల్ స్టడీస్ కూడా చెప్పేవాడు. ఎందుకంటే నలుగురు మేము ఉండేవాళ్ళం, మీకు బాగా గుర్తు. ఫస్ట్ ఇంకా సారు టీచర్ రాకముందు ఎవరు మన శ్రీనివాస్ సారు, నేను, అనిత టీచరు, మూర్తి సారు, అమ్మాయి సార్ హెడ్ మాస్టర్ అప్పుడు ఉండేవాళ్ళం.
అయితే ఈ నలుగురు ఐదు వందల మంది పిల్లలు ఉండేవాళ్ళు అప్పటికి. ఆ తర్వాత పిల్లలు మన నర్సయ్య సార్ టూ థౌజండ్ సిక్స్లో వచ్చారు కదా సార్, ఆ అమ్మాయి సార్ రిటైర్ అయ్యారు, నర్సయ్య సార్ వచ్చారు. అప్పుడు కూడా మళ్ళీ నలుగురు అయినాము. ఆ తర్వాత తర్వాత నాగేష్ సార్ ఈ మేడం వచ్చారు. అప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ అయింది. అంతెంత మేము మ్, చెప్పగలిగాము. కొంచెం స- కొంత అంటే సాటిస్ఫై అంటే సాటిస్ఫైగా ఉండేది అప్పుడు. అయితే అప్పటి టీచర్లకి అంటే అప్పటి ఉప స్టూడెంట్స్కి ఇప్పుడు స్టూడెంట్స్కి చాలా తేడా ఉంది. అంటే మంచి వాళ్ళే, అప్పుడు మేమే చెప్పాము, ఇప్పుడు పిల్లలకి మేమే చెప్తున్నాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎక్కడ కూడా స్ట్రెంత్ లేదు, తక్కువ మంది పిల్లలు. ఆ తర్వాత ఈ బోధనేతర కార్యక్రమాలు కూడా ఎక్కువైపోవటం వల్ల మేము మాకు ఇంట్రెస్ట్ కొంచెం తగ్గింది, తగ్గిందనే చెప్పాలి. ఎందుకంటే నాన్ టీచింగ్కే ఎక్కువ టైం కేటాయిస్తున్నాము, ఈ టీచింగ్కే తక్కువ టైం అన్నటువంటిది కేటాయిస్తున్నాము. అదే ఇప్పుడు మరొకటి ముఖ్యంగా నేను చెప్పగలిగేది ఏంటంటే విద్యార్థి కానీ ఉపాధ్యాయుడు కానీ నిత్య విద్యార్థులమే. మనకి ప్రకృతే గురువు, ప్రకృతి దగ్గరే మనం నేర్చుకోవాలి. మనం ఏ విధంగా పైకి రావాలి. ఎప్పటికైనా మీరు చిన్నపిల్లలే, ఎప్పటికీ మీరు చిన్నపిల్లలే. మాకేం వయసు అయిపోయింది ఇంకా మేమేం చేయలేము అని మీలో ఉండదు. ప్రకృతే మనకేమైనా సరే నేర్పుతుంది. మనం ఇంకా డెవలప్ కావాలంటే ఏ విధంగా, how to develop, ఏ విధంగా డెవలప్ కావాలి, మన పిల్లలు ఏ విధంగా డెవలప్ చేయాలి అన్నటువంటిది ఆలోచన చేసుకొని ఇంకా ఉన్నత స్థాయిలో మీరు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.